అది అది ఏ అనేది మళ్ళా కాంట్రవర్సీ కదా. ఇది ఏమన్నా అడిగితే మాట చెప్తాను అంతే.
వెంకటకృష్ణ గారు, గత ప్రభుత్వంలో మనకు రాజమండ్రికి ఒక మేయర్ కానీ ఒక కార్పొరేషన్ కి పాలకవర్గం కానీ లేక రాజమండ్రి అభివృద్ధిలో చాలా కుంటుపడింది సార్. రానున్నది మనకు పుష్కరాలండి. ఈ గవర్నమెంట్ లో అయినా సరే ఒక మంచి మేయర్ కానీ మంచి కార్యవర్గం వస్తుంది. రాజమండ్రి అభివృద్ధి పుష్కరాలకి బాగా మనం గ్రాండ్ గా మనం ఆహ్వానిస్తాం, బాగా జరుగుతుంది అనుకున్నాం. అయినప్పటికీ ఈ గవర్నమెంట్ లో కూడా పుష్కరాల సమయానికి ఒక కార్యవర్గం ఏర్పడే పరిస్థితులు కనుమ మేరలో కనబడట్లేదు. దీనికి కారణం కూడా ప్రజాప్రతినిధులతో చిత్తశుద్ధి లేదు ఈ ఎలక్షన్ జరపడం అన్నది అనే భావిస్తారని అందరూ.
మంచి అంటే ఏంటి మీ ఉద్దేశం? మంచి మీరంటే ఏంటి మీ ఉద్దేశం?
మీరంటే అది కాదు సార్, రాజమండ్రికి మంచి పాలన ఇచ్చారు.
అంటే అందంగా ఉండాలి
అంటే ప్రోటోకాల్ అన్నామండి.
సార్. మీ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మీ కోరిక అతి త్వరలో నెరవేరబోతుందండి. అతి త్వరలోనే, ఇంకా ఎవరు ఆఫ్ చేసినా ఆగేది కాదు. ఆ, ఈ బహుశా నెక్స్ట్ మంత్ మన టూ మంత్స్ లో నోటిఫికేషన్ రాబోతుంది. మా రాబోయే టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ అయ్యి అన్ని అయిన తర్వాత సమ్మర్ లో లో జరగబోతున్నాయని చెప్పి నాకు నాకు తెలిసిన వార్త నాకు మీతో పంచుకున్నాను.
అయితే పుష్కరాలకే మిమ్మల్ని మేయర్ పదవిలో చూడగలం.
అది దైవ దైవేచ్ఛ.
ఎలక్షన్ జరిగితే మీరే క్యాండిడేట్, ప్రస్తుతానికి ఎవరు లేరు.
సరే సరే. నిన్న డీకే విశ్వేశ్వరరెడ్డి గారు ఏదో గుడి దగ్గర కనిపించాడు. కనిపిస్తే ఆ, మీరు మీరు ఏం కంగారు పడిపోతారు ఎలక్షన్ కోసం, మాకన్నా ఎక్కువ మీరు కంగారు పడుతున్నారు ఎందుకంటే మరి మీరు ఏం మాట్లాడలేదు, మీ పార్టీ వాళ్ళు మాట్లాడలేదు, అందుకే నేను కోర్టుకు వెళ్ళిపోతాను, నెక్స్ట్ మంత్ కోర్టుకు వెళ్ళిపోతాను అన్నాడు. నెక్స్ట్ మంత్ దాకా ఇంటికి ఈ లోపలనే మీకు మీకు కోర్టుకు వెళ్ళే అవసరం ఉండదులే అని చెప్పారు. అది నాకు తెలిసిన వార్త. అది అది I think it is correct. ఎవరో ఎవరో ఆఫ్ చేస్తున్నారు మాత్రం తప్పండి. అది ఎవరో ఆఫ్ చేయట్లేదు. ఎవరికి ఎవరికి వాళ్ళకి పాలకవర్గం ఉంటే ఎవరికి వాళ్ళు బాధ్యతలు కూడా కొంత పంచుకోవడానికి అవకాశం ఉంటుంది. దీంట్లో నేను I don't agree with you. ఎవరో అన్నా మీరే అన్నారు కదా, ఎవరో ఆఫ్ చేస్తున్నారండి, ఆఫ్ చేయడం సమస్య లేదండి. కాకపోతే కొంత ఆఫ్ the record మాట్లాడతాను వాళ్ళు మీతో.
టీడీపీయే పోటీ చేసే విధంగా ప్రయత్నం మాత్రం చేయాలి కూటమిలో.
నాకు తెలిసి నేను పార్టీ వివిధ పార్టీ నాయకులతో నేను గత నుంచి మాట్లాడి అందరితో స్నేహ సంబంధాలు ఉంటాయి నాకు, మీకు తెలుసు. ఆ ఎవరో రామన రామనారాయణ గారు అందరూ వాడని చెప్పి మనం చెప్పాడు ఎక్కడో జేడి రామనారాయణ.
కాబట్టి అందరితో సంబంధం, అందరూ కూడా దుర్గేష్ కానీ అటు ఎంపీ గారు కానీ అందరూ కూడా క్యాండిడేట్లు తెలుగుదేశం క్యాండిడేట్ ఉంటారని చెప్పి అన్నారు. తర్వాత ఇంకా మిగతా విషయాలు అంటే ఆటోమేటిక్గా తేలుతాయి అన్నీ. ప్రజలు కోరుకుంటే అన్నీ అవుతాయండి. ప్రజలు ప్రజల్లో ప్రజాభిప్రాయం ఎలా ఉందనేది మీకు తెలుసు, నాకన్నా నేను ప్రజాభిప్రాయం ఉన్నప్పుడు ఖచ్చితంగా ఎవరు ఆఫ్ చేసినా ఎవరు ఆఫ్ చేయకపోయినా ఆగేదేం కాదు, దాన్ని ఆరాటపడడం అవసరం లేదు.
మీరేం ఏం చేయబోతున్నారు సార్ మీరు రాజమండ్రి?
ఇది చాలా ఊహా ఊహాజనకమైన ప్రశ్న. అయ్యా అయ్యాక వాడు అడగండి, ఫస్ట్ ఫస్ట్ మీటింగ్ ఎక్కడ పెడితే అక్కడే పెడతా పెట్టాను, అప్పుడు అడదాం. ఒక ఒక విషయం, నేను ఎవరికి పోటీ కాదు, ఎవరో నాకు పోటీ కాదు. ఇదే పది పదే పది ఇదే విషయం గతం కూడా చెప్పాను, ఇప్పుడే చెప్పాను. అందరితోటి కూడా నేను స్నేహ సంబంధాలు ఉన్నాయి, దాంట్లో ప్రాబ్లం లేదు.
ఈ ఏడాది కూటమి ప్రభుత్వానికి ఎన్ని మార్కులు వేస్తారు సార్?
కూటమి ప్రభుత్వం చెప్పినవి చెప్పనవి కూడా, ఎందుకంటే మన ప్రజల్లో మొన్న ఈ జిఎస్టి పెంచిన దాని మీద తగ్గించిన దాని మీద ప్రజల్లోకి వెళ్ళడం, అంతకుముందు కూడా ఆ వివిధ సందర్భాల్లో ఎమ్మెల్సీ ఉన్నప్పుడు కానీ మిగతా సందర్భాల్లో కానీ ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కానీ అందరూ కూడా కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మీద చాలా మంచి అభిప్రాయంతో ఉన్నారు. ఎందుకంటే హామీలన్నీ కూడా నెరవేరుస్తున్నారండి. ఇందాక లిస్ట్ చూశాను, సిక్స్టీ హామీలు, అరవై హామీలు నెరవేర్చాడు. అంటే హామీలు కాకపోయినా హామీలు ఇవ్వకపోయినా ఇవ్వని కూడా నెరవేర్చారు. అరవై చెప్తే మీరు ఏంటో కదా లిస్ట్ అయితే ఇప్పుడు మధ్యాహ్నం ఇప్పుడు మీ మళ్ళీ వేరే ప్రెస్ మీట్ ఉంది. అరవై వరకు ఆయన సాధించగలిగారు. ప్రజల్లో కూడా మంచి చిత్తశుద్ధి ఉంది. ఆయన ఎంత చిత్తశుద్ధితో చేస్తున్నారంటే రేపు ఒకటో తారీఖుని ఆ పెన్షన్స్ ఇవ్వాలి, అందుకని రేపు ఒకటో తారీఖున అందరూ కూడా బిజీగా ఉంటారని చెప్పి ముప్పై ఒకటో తారీఖున పెన్షన్లు ఇచ్చామన్నారు. నేను పెన్షన్ అక్కడ కార్యక్రమంలో పాల్గొనే ఇక్కడికి వచ్చాను. కాబట్టి ఆయన చిత్తశుద్ధి నేను ఒక ఇంకొకటి ఏంటంటే గతంలో మీరు ఏమైనా మాట్లాడతారమ్మా, మీరు అడుగుతారా ఏంటి?
మహిళలకి పదిహేను వందలు అది చెప్పారు కదండి హామీ.
హామీ
పదిహేను వందలు అది అది ఇస్తారు, చెప్తాను చెప్తా కంగారు పడకండి. ఇప్పుడు పోయింది ఏం చెప్తున్నాను నేను,
మరి
అడిగి చూచాను.
ముప్పై ఒకటి ఇచ్చేస్తాను.
ముప్పై ఒకటి పెన్షన్ ఇస్తారు. ఈ కొత్త పెన్షన్ కానీ మహిళల పెన్షన్ కానీ వస్తాయండి, అవి కూడా ఇస్తారు త్వరగా. ఎందుకంటే గత ప్రభుత్వం మొత్తం ఆర్థిక పరంగా మొత్తం రాష్ట్రాన్ని నాశనం చేసేసారు, మీకు తెలిసే విషయం. ఇప్పుడు నాకు ఒక్కొక్కటి ఒకటి సర్దుకుని వస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ. ఇద్దరు తండ్రి కొడుకు చెరువుపక్క మొత్తం ప్రపంచం అంతా తిరుగుతున్నారు. ఏ పెట్టుబడిదారులు తీసుకురావడం కోసం, ఉపాధి కల్పనలు ఏర్పాటు చేయడం కోసం, యువతకు ఉపాధి చేయడం కోసం ఆయన ప్రతి జగన్ చూడండి లేదు. ఆయన స్థాయిని తగ్గించుకుని మరీ చంద్రబాబు నాయుడు గారు తిరుగుతున్నారు. కాబట్టి దాన్ని అప్రిషియేట్ చేయాలి. కొన్ని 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 ఉంటాయి కానీ ఇప్పుడు ఆవిడ గారు అన్నట్టు మహిళలకు పదిహేను వందలు పెన్షన్ అనేది త్వరలోనే ఇస్తారు, కూడా ఇస్తారు. నేను ఏది ఏది కూడా ఆయన అన్నవారు తప్పి ప్రసక్తి ఏం కాదండి. ఇప్పుడు కొత్త పెన్షన్స్ కూడా త్వరలోనే అది పండగ వెళ్ళిన తర్వాత కొత్త పెన్షన్ కూడా ఇస్తామని చెప్పి చెప్పారు చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఆ విషయంలో డౌట్ పడాల్సిన పని ఏం లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం చూసాం అప్పుడు. ఎందుకంటే ఇంకోటి ఏంటంటే ఆ ప్రభుత్వం ఇలా గత
చేస్తారనుకుంటున్నాం.
నేను పట్టుకుపోతున్నాను. గత ముఖ్యమంత్రి ఆయనకు ఆయనే సెల్ఫ్ ఇంపోజ్డ్ అపోజిషన్ లీడర్. ఆయన ఏంటంటే ఏదో విధంగా జనాల్ని డైవర్ట్ చేయడం కోసం, తను జనాలు భయభ్రాంతులు చేయడం కోసం తను తనే రాబోతున్నాడు, మేమే రాబోతున్నాం, మా ప్రభుత్వమే రాబోతుందని చెప్పేసి ఒక ఇంజక్షన్, పాయిజనస్ ఇంజక్షన్ ఇంజెక్ట్ చేయడం కోసం ఆయన కానీ ఆయన ఆయన కూడా మిగిలిన ఒక డజన్ మంది అనుకుని మిగిలిన మిగిలినట్టున్నారు వాళ్ళు కానీ నిరంతరం కూడా మాట్లాడుతున్నారు. ప్రజలంతా సన్నాసులేం కాదండి. ఎందుకంటే ఒకసారి ఆ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అన్న పాపానికి ఐదేళ్లు నానా హింసలు పడ్డారు, జైలుకి వెళ్ళారు, నానా బాధలు పడ్డారు. అప్పుడు పిల్లల భవిష్యత్తు కూడా ఒక తరం భవిష్యత్తు వెనక్కిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఆ తప్పు చేయడానికి ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఈ తెలుగుదేశం ప్రభుత్వానికి మళ్ళీ, ఎందుకంటే దీనికి కూటమి ప్రభుత్వానికి అండగా పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా బాగా సిన్సియర్ గా వర్క్ చేస్తున్నాడు ఆయన. దాంట్లో నో డౌట్, ఎనీ డౌట్. ఆయన సిన్సియర్ గా వర్క్ చేయడమే కాకుండా ఆ చాలా మంది సర్ది చెప్తాడు, ఆ పార్టీ వాళ్ళు కూడా సర్ది చెప్తారు అందరూ కూడా. కాబట్టి ఆయన కూడా అప్రిషియేట్ అప్రిషియేట్ చేయవలసిన అవసరం ఉంది. కాబట్టి కూటమి ప్రభుత్వాన్ని కాదనుకుని మళ్ళీ ఆ పదకొండు సీట్ల ప్రభుత్వాన్ని మళ్ళీ తీసుకురావడం కోసం కూడా సిద్ధంగా లేరు. ఆ భయాలు ఎవరు కూడా పెట్టుకోవద్దు ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళే చెప్తున్నారు ఇప్పుడు రఫా రఫా అడిగి చేస్తాం మేము వస్తామని చెప్పేసి. అది ఎంత దారుణంగా ఉందంటే మేము వస్తే ఎవరిని బెదిరిస్తున్నట్టు వాళ్ళు ప్రజలు బెదిరిస్తాం మమ్మల్ని, మాకు ఓటేయండి మీ సంగతి తెలుస్తా ఉన్నట్టు ఉంది. మాకు ఓటు వాళ్ళు ఓటే మనకు ఓటేస్తా మీ సంగతి తెలుస్తా ఉన్నారు అంటారు వాళ్ళు. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలు అర్థం చేసుకుంటున్నారు. ఏదో రోజు రోడ్డుకి ఎక్కి మాట్లాడటం కాకుండా సిన్సియర్గా ఆలోచిస్తే క్లారిటీ వస్తుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఎవరు కూడా అవి వీళ్ళు పెట్టే భయాలకు కానీ లేకపోతే బెదిరింపులు కానీ ఎవరు కూడా భయపడే అవసరం లేదు. అందరూ కూడా డెఫినెట్ గా కొత్త సంవత్సరంలో మంచి పరిపాలన, ఆల్రెడీ ఈ సంవత్సరం నుంచి మంచి పరిపాలన చూస్తున్నాం. కొత్త సంవత్సరంలో కూడా మరిన్ని పరిశ్రమలు వచ్చి మరిన్ని ఉపాధి కార్యక్రమాలు వస్తాయని చెప్పేసి మనందరూ కూడా ఆశించవచ్చు. ఇంకా మిగిలిన హామీలు ఉంటాయి, మిగిలిన హామీలు ఉంటాయి, అవి కూడా నెరవేర్చేలాగా ప్రయత్నాలు చేస్తున్నారు చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ కానీ. ఆ విషయం గుర్తించవలసిందిగా కోరుతున్నాను.
అంటే పార్టీ కార్యకలాపాల్లో మీరు అంత స్పీడ్గా ఉండకపోవడానికి కారణం?
పార్టీ కార్యక్రమాలలో ఎప్పుడు ఏ కార్యక్రమానికి మరి మీరు మళ్ళా దానికి కాంట్రవర్సీ అవుతుంది నేను చెప్తేనే. మీరు పక్కన రాజు గారు అడగ అడగమంటారు. నేను కార్యక్రమం నేను general secretary, state general secretary. నా విధులన్నీ నేను నెరవేరుస్తున్నాను. నాకు ఎప్పుడు నేను లీగల్ సెల్ ఇన్ఛార్జ్ను. నా విధులు నేను వారానికి ఒకసారి అమరావతి ఆఫీస్లో కూర్చొని నా విధులు నేను నెరవేరుస్తున్నాను. ఇక్కడ లోకల్ గా చేయవలసింది ఇక్కడ లోకల్ గా చేస్తున్నాను. నేను వెళ్ళి I don't want intrude into the activities. నేను మళ్ళీ నా ప్రేమ వీటి వల్ల చేయడం ఇష్టం లేదు నాకు. నేను పిలిచి ప్రతి కార్యక్రమాన్ని వెళ్తాను, ప్రతి మీటింగ్, పార్టీ మీటింగ్, ప్రతి మీటింగ్ వెళ్తాను నేను. దాంట్లో మీరు ఏ మీటింగ్ వెళ్ళాలని చెప్పండి మీరు. నేను ప్రతి మీటింగ్కి వెళ్తున్నాను, దాంట్లో సమస్య లేదు. ఇంకోటి ఏంటంటే రాజుగారు అనుకుంటా రాశాడు ఏంటి జిల్లా ప్రెసిడెంట్ గా గండి కృష్ణ అని చెప్పేసి ఎవరు చెప్పారు సార్ మీకు?
కృష్ణ కానీ బొడ్డు అంటే గన్ని కృష్ణ కానీ బొడ్డు కానీ రాసామండి.
ఆ లీగ్ ఎవరు చేశారు అలా
మీరనే కానీ ఇద్దరు
కాదది ఏంటి మీరే కదా, మీ పేపరే కదా, ఇంకో ఛానల్ వచ్చింది, అలా ఇంకో న్యూస్ పేపర్, ఇంకో రెండు ఛానల్స్ వచ్చింది.
ఇచ్చే అవకాశం ఉందండి.
నేను నేను స్టేట్ జనరల్ సెక్రటరీ అయింది అప్పుడు రాజమండ్రి జిల్లాకి నేను ప్రెసిడెంట్ గా కావాలని ఎందుకు పెడతాను? నేను కావాలి ఫస్ట్ నాకు ఆఫర్ నాకే ఇచ్చారు. నన్ను నాకు నన్ను చేయమన్నా, నన్ను నాకు వద్దని నాకు వద్దని అన్నాను.
మరి అది ఆ విషయానికే రాసాం కదా.
అది నన్ను డిగ్రేడ్ చేశారు మీరు.
మీరే కాదు.
అది చాలా జనంలోకి వెళ్ళింది. అది జనంలోకి వెళ్ళి నన్ను ఓదారుస్తారు కొంతమంది. కాబట్టి ఖర్చు రాంగ్ రాంగ్ మెసేజ్ అండి, రాంగ్ మెసేజ్ స్ప్రెడ్ అయింది. మీరే కాదు, ఇంకొకటి ఇంకో పేపర్లో రాశారు, ఇంకో రెండు న్యూస్ ఛానల్స్ లో కూడా వచ్చింది.
నేను అర్హులు ఉన్నారు, ఎవరు లేరు, ఇద్దరే ఉన్నారు.
అదే సార్, అది సార్ మీడియా రిలేటెడ్ క్వశ్చన్లు రెండు క్వశ్చన్లు అడుగుతారు సార్. పొలిటికల్ గా తీసేయండి ఇప్పుడు, ఎందుకంటే మీరు మాకు పత్రికలతో మీరు మా మా కుటుంబమే కాబట్టి.
మీ ఇంటర్నల్ పాలిటిక్స్ లోకి నాకు లాగా
ఇంటర్నల్ పార్టీ ఒకటే సార్, రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల పట్ల లేదా మీడియా ఐఎన్పిఆర్ నిర్వహణలోను రాష్ట్ర ప్రభుత్వం జగన్ ఏ వైఖరి అయితే అవలంబించిందో ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా అదే వైఖరితో ఉందండి. ఇప్పటి వరకు జర్నలిస్టులకు ఒక స్పష్టమైన, ఎందుకంటే పాతపరంగా అలాగే వెళ్ళిపోతే సరిపోనండి. ఏది ఇప్పటి వరకు అక్రిడేషన్లు ఇవ్వడంలో కానీ, లేదా ఏ పత్రికలకి గుర్తింపు ఇవ్వాలి ఇవ్వకూడదనే అంశంలో కానీ ఇంకా ఇవ్వలేదు సార్, అదొక్కటే పెండింగ్ లో ఉందండి.
అక్రిడేషన్ ఇవ్వడం ఇంకా
ఖచ్చితంగా ఇది కేబినెట్ లోను లేదా సమాచార మంత్రులతో కూర్చొని సీఎం దృష్టికి వెళ్లాల్సిన కూర్చుని సార్ ఇది. ఇంకా సార్ అదొక క్వశ్చన్ అండి.
సార్, మీరు మీరు ఒక పేపర్ ఎడిటర్ కూడా ఉన్నారు కాబట్టి రిలేటెడ్ గా.
అంటే అదొకటి. ఇంకో రెండో రిలేటెడ్
నాకు అక్రిడేషన్ ఉండేది వరకు.
సార్, ఇంకా రెండో రెండో రిలేటెడ్ క్వశ్చన్, ఇది రిలేటెడ్ క్వశ్చన్. ఇదేంటంటే సార్, ఈ రాజమండ్రి ప్రెస్ క్లబ్ కి ఏడు సంవత్సరాల నుంచి ఎన్నికలు లేవండి. వాళ్ళు వాళ్ళకి ఏదో ఒక కారణం ఉంటుంది, లేకుండా ఉండదు. ఆ కారణాన్ని కూడా రద్దు చేస్తూ ఎనిమిది నెలల కిందటే కోర్టు తీర్పు కూడా వచ్చింది. అయినా ఇప్పటి వరకు కనీసం సభ్యత్వ రెన్యువల్ చేయడం కానీ ఎలక్షన్లు పెట్టడం కానీ చేయట్లేదు. దీనివల్ల అడిగే వాళ్ళని, ప్రశ్నించే వాళ్ళని విరోధులుగా చూడటం అలవాటు చేసుకున్నారు తప్ప కూర్చొని మాట్లాడుకుందాం రెండన్న మాట ఇప్పుడు వచ్చి ఒక్కరు కూడా అనలేదు సార్. సమస్య మీ దృష్టిలో పెడుతున్నాం అంతే.
మీ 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 ప్రశ్నకి సమాధానం చెప్పాను అనుకోండి, నన్ను కూడా విరోధులు విరోధులు నాకెందుకు
నూరు నూరు శాతం
ఆయన ముందే అన్నాడు, మీరు కూడా ఎడిటర్ కాబట్టి అని అడిగాడు. మీరు మా ఫ్యామిలీ కాబట్టి అని చెప్తున్నాడు ఆయన.
అంతే చెప్తున్నాం అంతే.
ఇదైతే
అంటే సమస్య తెలియాలి కదా అని చెప్తున్నానండి.
కరెక్ట్ కరెక్ట్ కరెక్ట్. అది మొన్న
అంటే మనకు కావాల్సింది ఏంటంటే సార్, ఏడు సంవత్సరాలుగా ఎలక్షన్ జరగలేదు. ఈ పార్టీ సార్ నూట ఐదు మంది మనవలు చేసేసి ఉండేవాళ్ళు. ఏడు కార్యవర్గాలు మారుంటే ఎవరు వేరు ఎవరు మానేశారు అనేది కాదండి, అందరూ సాటిస్ఫాక్షన్ లో ఉంటారండి.
అది మీరు ఆ బాధ ఆ బాధ ఆ బాధ మీకే కాదు, పార్టీ కార్యకర్తలు కూడా ఉన్నాయి అలా అలాంటి బాధలు.
అది మళ్ళీ రాజకీయం తీసుకెళ్ళాలి సార్, మా సమస్య పక్క పోతుంది.
ఎడిటర్ కాబట్టి మీరు
రాజకీయం అంటే సార్ అంతే అండి. అంటే మెయిన్ ఇది చాలా చిన్ని సమస్య అండి, కానీ వాళ్ళు ఎందుకో టౌన్ బ్యాటరీ హుకుం జారీ అంటారు కదండి.
అని లింగన్ లింగన్ గారు మొన్న లోకేష్ వచ్చారు కదా, లోకేష్ ప్రెస్ మీట్ అవి పెట్టారు కదా, ఆయన పెట్టిన పెట్టారు కదా.
సార్
మీరు కలగా మాట్లాడాల్సింది ఎక్కడో చోట.
అంటే అలా కాదు సార్, అది వేరండి. ఇప్పుడు లోకేష్ గారి దగ్గరికి మనం వెళ్తాం సార్, మీరు ఉన్నారు మాకు రిలేటెడ్, పత్త కొండలరావు గారు ఉన్నారు మాకు రిలేటెడ్, కర్రీ రామారెడ్డి గారు ఉన్నారు గౌరవ సభ్యులుగా మాకు రిలేటెడ్. మీకు చెప్పుకోవాలి తప్ప లోకేష్ గారు చంద్రబాబు గారు మేము ఎక్కడ వెళ్ళగలమండి?
మరి ఇష్యూ ఇది లోకల్ ఇష్యూ ఇలాంటి వాళ్ళు చేయాల్సిన ఇష్యూ
ఇది మీలాంటి వాడు
అది గవర్నమెంట్ ఏం చేస్తుంది అక్కడ? గవర్నమెంట్ చేసింది
గవర్నమెంట్ కాదు సార్, మీరు పత్రిక ఎడిటర్ గా మేము చెప్తున్నారు అంతే.
మీరు మాట్లాడితే సరిపోదు సార్.
వ్యవస్థాపకుడుగా, పత్రిక వ్యవస్థాపకుడుగా
సార్ సార్ ఇందులో ఆర్థిక పరమైన అంశాలు కానీ లేదా తప్పులు కానీ మనం ఏం అంటలేదా
సార్ సార్ ఎందుకు కాదు ఇంకా ఎందుకు పెట్టలేదు మీకు, ఎందుకు పెడతారో మీకు తెలుసు కదా.
అంటే ఇందులో ఈగో ప్రాబ్లం అండి, ఈగో ప్రాబ్లమ్స్ అండి.
చూద్దాం చూద్దాం చూద్దాం.
వాళ్ళే ఉండాలా, వాళ్ళే కూర్చోవాలా, వాళ్ళే శిరస్థానం చేయాలి. ఎంతకాలం చేస్తారండి అలాగే? మరి మాట్లాడితే ఇలాగే ఉంటుందండి. సంవత్సరానికి సంవత్సరానికి ఇచ్చారండి. అంటే జట్టు కూలీ సంఘానికి ఇంకిత జ్ఞానం కూడా మనకు రాకపోతే ఎలాగండి? జట్టు కూలీ సంఘం మెరక మీద వెళ్ళి చూడమనండి, ఎంత సింపుల్ గా ఉంటాయండి.
సార్ దీని మీద మీలాంటి వాళ్ళందరూ ప్రక్షాళన దిశగా మాకు సపోర్ట్ చేయాలి సార్. తప్పు ఎక్కడ జరుగుతుందో మీలాంటి వాళ్ళు కూర్చోబెట్టి మాట్లాడడం అవసరం.
కనీసం అవి
దయచేసి.
న్యాయం ఎవరి దగ్గర ఉందో వాళ్ళకి కంప్లీట్ గా కంపల్సరీగా నా సపోర్ట్ ఉంటుందండి. దేనికి జెర్సీ ఏం లేదు.
నేను మా నన్ను కల చేసుకోమంటే నన్ను మాట్లాడమంటే నేను మాట్లాడతాను.
సపోర్ట్ కాదు సార్, మీరు కీలక పాత్ర వహించాలి, సపోర్ట్ అని చెప్పకూడదు.
నేను కానీ కొండలరావు కానీ ఒకేలాగా ఆలోచిస్తాం కాబట్టి ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడమంటే మాట్లాడతాం.
అలాగే
కానీ మా పరిధి దాటిపోయిందేమో అనుకోండి ఈ ఆవేశ ఆవేశాలు.
ఇందులో ఏముంది సార్? ఇందులో ఇప్పుడు ఏంటండి ఇందులో సార్? ఇప్పుడు నేనే ఉన్నాను సార్, నేను చేసిన తప్పు ఏంటండి? బిల్డింగ్ అక్కడ బిల్డింగ్ కమిటీ కన్వీనర్ గా చేశాను, సెక్రటరీగా చేశాను, నాకు ఓటు లేకుండా చేశారండి.
సరే, మీరు సమాధానం
ఏంటండి ఇందులో?
సరే సరే, డైవర్ట్ అవుతుంది. ఇంకేమైనా ఉన్నాయి?
లింగంజీ, లింగంజీ కూల్.
సార్. మా అందరు మా అందరి తరఫున మీకు నూతన సంవత్సర శుభాకాంక్షలు సార్.
శుభాకాంక్షలు.
తర్వాత సావకాశంగా మీరు చెప్పారు మీ అభిప్రాయాన్ని.
సార్. ఇప్పుడు నేను మీరు చెప్పారు మీ కూటమి జరిగే కార్యక్రమాలన్నీ కూడా బాగానే ఉన్నాయి. కూటమి ఎమ్మెల్యేల మీద చాలా మంది మీద మద్యం, ఇసుక ఆరోపణలు వస్తున్నాయని చెప్పి ఆంధ్రజ్యోతి పేపర్లోనే వచ్చింది, ఛానల్లో వచ్చింది. దీన్ని ఎలా చూడాలి? దీని నియంత్రణకి అయినా మీ కూటమి నాయకులు, అధినాయకుడు ఏమైనా నిర్ణయం తీసుకున్నాడా? ఏం కనిపించట్లేదు యాక్షన్.
నో కామెంట్. నా కామెంట్ లేదు, నా కామెంట్ చేయలేను ఎందుకంటే దాని మీద నేను ఒక ఆర్టికల్ రాశాను మా పేపర్లో, మా పార్టీ పేపర్లో రాశాను. రేపటి కోసం పార్టీ పేపర్లో వస్తాను.
కొంతమందికైనా ఉందా మీకు? ఏపీ రాజకీయ
సార్, మీరు state legal state legal legal ప్రతినిధిగా విలీన ప్రక్రియ అంతా అయిపోయిన కోర్టులోనండి, అంటే ఎలక్షన్ వచ్చేస్తున్నారు కదా, అంటే అంటే ఓన్లీ రాజమండ్రికే పెడతారా లేదా మెర్జ్ అవుతుందా విలేజెస్?
విలేజ్ మెర్జ్ చేసాడు, మెర్జ్ అవుతాయండి.
అదే ఇక్కడ అంటే నూతన సంవత్సరం ఉన్నారు కాబట్టి ఇక్కడ కోర్టులో అన్ని సమస్య పరిష్కారం అయిపోయిందా ఎలక్షన్ కి?
ఇక్కడ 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 సంగతి అంటున్నారా? వాళ్ళు ఎలక్షన్ పెట్టదలుచుకుంటే కోర్టు పరిస్థితి ప్రసక్తి లేదు ఇక్కడ.
ఓన్లీ రాజమండ్రి పెట్టేస్తారు మన విలేజ్ కాబట్టి.
Both both the M L As are acceptable.